Hi hello friends, welcome to my channel. చూస్తున్నారు కదండి, ఇక్కడ నేనైతే చిన్న పిల్లోళ్ళకి లంగాలు అయితే స్టిచ్, లంగాలు కాదు చిన్న లాంగ్ ఫ్రాక్ టైప్లో అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. అది కూడా ఒక్కటే సారీలో ముగ్గురు పిల్లలకైతే స్టిచ్ చేశానండి. ఎలాగా ఏమనేది మీకు ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఏం లేదండి, ఇక్కడ మనకి కొంగు ప్లస్ కట్ చేరు అనేది తీసేస్తే మిడిల్ పార్ట్ 4 మీటర్స్ అయితే వచ్చిందండి. ఇది మీరు పైన చూస్తున్నారు కదా, ఆ క్లాత్ అయితే మనకి 4 మీటర్స్ వచ్చిందనమాట. ఇద్దరు బేబీస్కి మాత్రము నేనేం చేశానంటే ఆ 4 మీటర్స్ ఉంది కదా, ఆ 4 మీటర్స్లో 2 2 మీటర్స్ 2 మీటర్స్ కింద ఒక ఇట్లా చూస్తున్నారు కదా, ఇట్లా చిన్న లాంగ్ ఫ్రాక్ లాగా అయితే స్టిచ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఒక 6 ఇయర్స్ బేబీది అనమాట. చూడండి, చిన్న కుచ్చు పెట్టేసి అయితే కుట్టేశాను. ఇన్విజిబుల్ జిప్ అయితే పెట్టేశాను అనమాట. టాప్ టు బాటమ్ మొత్తం సెల్ఫ్ వేసాను అనమాట. అంటే కింద పైన కూడా ఒకటే వేసాను. ఎందుకక్క ఇలా వేస్తే బాగుంటుందా అనుకోవచ్చు మీరు, లేదంటే చాలా బాగుంటుంది. ఇది మనకి ఎట్లా అంటే చిన్న హ్యాండ్, వీళ్ళు ఎల్బో హ్యాండ్ అయితే పెట్టమన్నారు కస్టమర్ కాబట్టి ఎల్బో హ్యాండ్ పెట్టేసి షార్ట్ పప్పు అయితే పెట్టేశాను. కుచ్చు కూడా చాలా చిన్నగా అయితే పెట్టేశాను అనమాట. చాలా నీట్గా ఉంటుందండి, అసలు వేసుకుంటూ కూడా భలే ఉండింది అసలు పిల్లోళ్ళకి. ఇది సెట్ కూడా అసలు ముగ్గురికి భలే సెట్ అయింది అసలుకి. చూస్తున్నారు కదా, దీనికి ఇట్లా ప్లెయిన్ లేకుండా 2 in 1 లాగా వేసుకున్నట్టు మళ్ళీ కోట్ కూడా ప్రిపేర్ అయితే చేశాను. చూస్తున్నారు కదా, ఇది కోటు. దీనికి ఎక్కడి నుంచి వచ్చింది అక్క క్లాత్ అని మీరు అడగొచ్చు. ఇదేం లేదండి, పై వైపు కనిపిస్తుంది కదా కొంగు అయితే ఇలా వచ్చిందనమాట. దాన్ని నేను కోటు లాగా అయితే మార్చేశాను. అంటే పిల్లోళ్ళు అలా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే రెండు విధాలుగా వేసుకోవచ్చు అన్నట్టుగా ఇట్లా అయితే కుట్టేసినాను అనమాట. పై దానికి ఎట్లా అంటే ఉక్సులు ఏం లేకుండా మనకి ఇట్లా చిన్న నాడస్ అయితే పెట్టేసేసాను. మీకు ఎట్లా వేయాలి, ఎట్లా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను చూడండి. పిల్లలు ఎక్కువసేపు పెట్టుకోలేరు కదా, అందుకనేసి అయితే ఇలాగనమాట. అది ఒక్కటి వేసుకున్నా గ్రాండ్గా కనపడుతుంది, లేదు ఇట్లా కోట్ వేసుకున్నా కానీ బాగా సెట్ అవుతుంది అనమాట. అందుకనేసి అయితే ఇలా స్టిచ్ చేశాను. మనకు అవసరం లేదు అనుకున్నప్పుడు తీసేస్తే సరిపోతుందండి. కొంచెం గ్రాండ్గా కావాలంటే వేసుకుంటే బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది చిన్న పిల్లలకే కాదు, పెద్ద వాళ్ళకు కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, కుట్టి ట్రై చేయండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగ జస్ట్ అటు నాడాల్స్ కట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఫ్రీగా ఉంటుంది, పిల్లలకి చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది అనమాట. చూడండి, మొత్తానికైతే ఇలా వస్తుందన్నమాట. ఇది ఒక 6 ఇయర్స్ బేబీది అనమాట. దీనికి నేను ఎలా చేశానంటే ముందరి వైపు కోటికి శారీలో క్లాత్ అయితే వాడాను. శారీలో క్లాత్ వాడాను కదా, మరి బ్యాక్ సైడ్ ఇద్దరికి సరిపోతుంది అక్క అని అడగొచ్చు. బ్యాక్ సైడ్కి అయితే కస్టమర్కి నేను ఆఫర్ టు క్లాత్ అయితే తెచ్చుకోమని చెప్పాను. అదో చూస్తున్నారు కదా, కొంచెం కలర్ డిఫరెంట్ ఉంది, పర్లేదు, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. అదొక కొంచెం అంటే ఒక 80 పాయింట్లు అంటే తెచ్చుకోమని చెప్పి ఇద్దరు పిల్లోళ్ళకి ఇట్లా కోట్లు అయితే కుట్టేసాను అనమాట. ముందరి వైపు శారీలో కలర్ అనమాట. అంటే ముందరికి మనకు బాగా కనపడుస్తుంది కాబట్టి శారీలో క్లాత్ అయితే వేసేసాను. బ్యాక్ సైడ్కు ప్లేన్ అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది 5 ఇయర్స్ బేబీకి అంతే, 5 ఇయర్స్ ఉంటాయి అమ్మాయికి. ఇది 5 ఇయర్స్ బేబీకి అనమాట. సేమ్ ఇంకా మనకి చీర పన్నా కదండి, కింద పైన ఒకటే కలర్ ఇట్లా వస్తుంది. చిన్న నెక్కులు జారిపోకుండా, ఎల్బో హ్యాండ్స్, షార్ట్ పఫ్ చూస్తున్నారు కదా. ఇవి ఇట్లా కుట్టిన తర్వాత మనం నీట్గా ఐరన్ చేయించుకున్నారంటే కానీ చాలా నీట్గా ఉంటుందండి. ఎక్కడ ఫ్రిల్ అనేది బాగా కనపడుతుంది అనమాట. ఇంకా మీకు వీలైతే కెన్ వేపించుకున్నా కానీ బాగా కింద బుట్టలాగా ఉంటుందన్నమాట. చూడండి, ఇన్విజిబుల్ జిప్ అయితే వేసేసాను, ఎందుకంటే పిల్లలు ఎక్కించుకునేటప్పుడు బాగా ఓపెన్ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకనేసి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా కోట్ అయితే స్టిచ్ చేశాను. దీన్ని కూడా ఇద్దరు పిల్లోళ్ళకి అనమాట, అంటే కొంచెం పెద్ద పిల్లోళ్ళు కాబట్టి వీళ్ళిద్దరికి కూడా నేను కోట్లు అయితే స్టిచ్ చేశాను అనమాట. ఇక్కడికి కరెక్ట్ క్లాత్ అయితే ఎంత కరెక్ట్గా సరిపోయిందంటే అంత కరెక్ట్గా సరిపోయిందండి. ఇది రెండు కూడా బాగా సెట్ అయిపోయాయి. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా బాగున్నాయండి. కోట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇట్లా ఎప్పుడు ఒకటేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా కుట్టించుకోవాలనుకుంటే మాత్రం ఇలా కుట్టించుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఇదైతే మనకి ఇది ఎక్కడి నుంచి వచ్చింది అక్క క్లాత్ అనొచ్చు మీరు. ఇదైతే మనకి ఆరెంజ్ కలర్ లాగా కనిపిస్తుంది కదండి, అది బ్లౌజ్ అనమాట. అది బ్లౌజ్ క్లాత్. ఈ అమ్మాయికి వచ్చేసి ఒక 9 మంత్స్ ఏమో, 9 మంత్స్ ఉంటాయి అంతే. చిన్న పాప కాబట్టి వాళ్ళు ఒకటే సారీలో కావాలని అడిగారు కాబట్టి నేనేం చేశానంటే బ్లౌజ్ని కట్ చేసి జాయింట్ వేసేసాను అనమాట. వేసిన తర్వాత ఇప్పుడు మనకి ఎట్లా అంటే సారీకి రెండు వైపుల బార్డర్ వచ్చింది, అంటే సేమ్ బార్డర్ రెండు వైపులు వచ్చిందంటే కింది వైపు కొంచెం పెద్దగా వచ్చింది, పై వైపు కొంచెం చిన్నగా వచ్చింది అనమాట బార్డర్. నేను అదేం చేశానంటే ఇక్కడ బ్లౌజ్కి కింద బార్డర్ లాగా ఉంటుందని స్టిచ్ అయితే చేసేసాను ఇలాగా. అంటే చిన్న చిన్న ఐడియాస్ అండి మనకి, అంతే. మనం ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇలా మనం రెడీ చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. ఇక్కడ చిన్న పాప కదా, నేనైతే ఏం చేశానంటే బాడీ లంగా లాగా, ఫ్రాక్ లాగా వద్దులేండి, బాడీ లాగా కుట్టించండి అని చెప్పి నేనే చెప్పాను వాళ్ళ కస్టమర్కి. ఇలా బాడీ లంగా లాగా అయితే స్టిచ్ చేశాను. వాళ్ళు ట్యాజిల్స్, అంత చిన్న అమ్మాయి కూడా ట్యాజిల్స్ అయితే పెట్టమని చెప్పినారు కాబట్టి ఇలా అయితే లంగాకు పెట్టేశానండి. కొంచెం హెవీగా చాలా బాగుంటాయండి ఇవి. మీరు కూడా కుట్టండి, చాలా బాగుంటాయి. చిన్న ఐడియాలు అనమాట, మనం కొంచెం ఆలోచించినామంటే ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఇలాగా ఇది మనకి ఇదనమాట. ఇంకా బ్లౌజ్ క్లాత్ వచ్చేసి ఇంకా సరిపోదు కదండి, ముగ్గురు పిల్లలకి లంగాలకి చోలికి అంటే సరిపోదు. అందుకోసం అనేసి నేను ఏం చేశానంటే పిల్లలకి కోటుకు బ్యాక్ సైడ్ వాడాను కదా ఆఫ్ అట్టు క్లాత్, అదే క్లాత్ను ఈ అమ్మాయికి వచ్చేసి పైన బ్లౌజ్ అయితే పెట్టేశానండి. ఇదో చూస్తున్నారు కదా, చిన్న బ్లౌజు, చిన్న పప్పు హ్యాండ్స్ పెట్టేసి కింద కుర్చీ అయితే పెట్టేశాను. ఇది ఇలాగా చూడండి, 1.5 1 మీటర్ అయితే 1.5 మీటర్ అయితే ముగ్గురికి సరిపోయిందండి. అంటే బ్యాక్ పార్ట్ వాళ్ళిద్దరికి కూడా బ్యాక్ పార్ట్కి, ప్రతి అమ్మాయికి వచ్చేసి సోలికి కరెక్ట్గా సరిపోయింది. అంటే బడ్జెట్ తక్కువ బడ్జెట్లో మనం ఎక్కువ ఎక్కువ ఇది చేసుకునేటట్టు అనమాట.
చూడండి, గ్రాండ్గా ఉంటాయి, మనకి బడ్జెట్ తక్కువ, బాగుంటుంది కదండి అలా ఎవరికైనా వస్తే కన్నా. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, మనం వేలకు వెళ్ళి పెట్టినామంటే వాళ్ళు ఒక 2-3 సార్లు వేసుకుంటారు, ఇంకా అయిపోయా. మళ్ళీ వేసేసరికి వాళ్ళు పెద్దగా అయిపోయి ఉంటారు, ఇవి సరిపోకపోవచ్చు అనమాట. అందుకని తక్కువ బడ్జెట్లో ఇలా చేసుకున్నామంటే కనుక సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది అసలుకు. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే తీయలేదండి నేను, కటింగ్ వీడియోస్ కానీ స్టిచ్చింగ్ వీడియోస్ కానీ అయితే తీయలేదు. మీకు కావాలి అంటే ఖచ్చితంగా పెడతాను. కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల, అంటే కొంచెం వర్క్ ఎక్కువ ఉండడం వలన వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నా. కాకపోతే ఇప్పటి నుంచి కంటిన్యూ అయితే చేస్తాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.